ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పట్టణంలోని పదవ వార్డులో ఎన్నికల ఇంచార్జ్ ఏసీపీ కె ప్రకాష్ రావు ఆధ్వర్యంలో పోలీసు కార్డన్ అండ్ సెర్చ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎన్నికల కౌంటింగ్ భద్రతా దృష్ట్యా తెల్లవారుజామున సుందరయ్య కాలనీలో ప్రతి ఇంటిని కూడా జల్లెడ పట్టి క్షుణ్ణంగా తనిఖీలు చేపట్టారు. సరైన పత్రాలు లేని పద్నాలుగు బైకులు, రెండు ఆటోలను సీజ్ చేసినట్లు ఏసీపీ తెలిపారు. ఎన్నికల కౌంటింగ్ ముగిసే వరకు ఎవరైనా కూడా అల్లర్లకు పాల్పడితే కఠినమైన చర్యలు తప్పవని ఈ సందర్భంగా ఏసీపీ ప్రకాష్ రావు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సర్కిల్ సీఐ అబ్దుల్ నబీ, ఐదుగురు ఎస్ఐలు, నలభై మంది సిబ్బంది పాల్గొన్నారు.
సిపి గారి ఆదేశాల మేరకు సుందరయ్య నగర్లో తిరువూరు టౌన్లో కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. దీంట్లో సుమారు పదహారు వెహికల్స్, రెండు ఆటోలు సీజ్ చేయడం జరిగింది. ఇప్పటివరకు ఈ వీటి రికార్డ్స్ ఏవైనా తెస్తే వాటిని పరిశీలించి దాన్ని రిలీజ్ చేస్తాము. లేకపోతే సీజ్ చేసి సంబంధిత వ్యక్తులపై కేసులు కూడా నమోదు చేస్తాము. కౌంటింగ్ తర్వాత కానీ అంతకుముందు కానీ ఎవరు కూడా ఎలాంటి గొడవలు, అల్లర్లకి పాల్పడకుండా జాగ్రత్తగా ఉండాలి అని హెచ్చరించడానికి ఇవన్నీ చేస్తున్నాము. కాబట్టి ఇదంతా కూడా మన కాన్స్టిట్యున్సీలో ఇప్పటిదాకా ప్రశాంతంగా ఎన్నికలు జరిగాయి. కౌంటింగ్ తర్వాత కూడా ఇదే ప్రశాంతతను కొనసాగించాలి. అనవసరమైన వాటి సంబంధం లేని విషయాల్లో అనవసరంగా జోక్యం చేసి కేసుల్లో ఇరుక్కోకుండా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను.